ఈ మొంథా తుఫాన్ రావడం వల్ల మా ప్రాంతాల్లో ఎన్ని పొలాలు నష్టపోయాయో చూడండి. ఇదిగో ఈ పొలం అయితే పెద్ద పొలం కింద వరకు వచ్చి పడిపోయింది చూస్తున్నారా. ఫుల్ వీడియో చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. వరిని కూడా అదిమేసుకొని పోయింది రాళ్ళు చూడండి, ఆ విధంగా అయితే పడిపోయింది చూడండి. ఎంత హైట్ నుంచి అయితే చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైనుంచి అయితే కొండ సరియాల ఆ విధంగా విరిగిపడడం వల్ల అయితే చూడండి ఈ పొలానికి అయితే వరి ధాన్యాన్ని అయితే అదిమేసింది అనమాట చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక పొలం మొత్తం నాశనం అయిపోయింది అనమాట చూడండి. పూర్తిగా ఒక కొండ సరి విరిగి పడిపోవడం వల్ల చూస్తున్నారా, పైనుంచి వరి ధాన్యం మొత్తం కిందకు పడిపోవడం అనేది జరిగింది. చాలా పంట నష్టం జరిగిపోతుంది చూడండి. 28 తారీఖున ఉదయం పెద్ద మొంథా తుఫాన్ రావడం వల్ల చూడండి మా ఊరు గడ్డవాగు అయితే ఎంత పూర్తిగా వెళ్తుందో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పొద్దు పొద్దున్న అయితే మొంథా తుఫాన్ అయితే వర్షాలు భారీ వచ్చేస్తుంది అనమాట చూడండి. బ్యాక్ సైడ్ అయితే మా ఊరు పెద్ద వర్షం రావడం వల్ల ఈ విధంగా మారిపోయింది చూస్తున్నారు కదా. కొండల వైపు నుంచి అయితే పొగ మంచు కప్పబడి అయితే మా ఊరు పెంకుటిల్లులు ఈ విధంగా కనబడుతుంది అనమాట చూడండి. ఈ రోజు మొత్తం మొంథా తుఫాన్ గురించి మీకు పూర్తిగా చూపిస్తాను. మా ఊర్లో ఎంత పెద్ద వర్షం వచ్చింది, మా పంట పొలాలు ఎంత నాశనం అయిపోయి ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఊర్లో పెద్ద పెద్ద స్లాబ్ ఇల్లులు కూడా లేవన్నమాట. చిన్న చిన్న పెంకుటిల్లు, గుడిసెలు ఇటువంటివి ఉన్నాయన్నమాట చూడండి. చిన్న చిన్న ఇల్లులు అనమాట చూడండి. మేము బతుకుతున్నామంటే అలా బతుకుతున్నాం అంతే. గవర్నమెంట్ ఒక ఇల్లు కూడా శాంక్షన్ అవ్వలేదు, ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు గవర్నమెంట్ వాళ్ళు చూడండి. ఇంత చిన్న చిన్న గుడిసె ఇల్లులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఊర్లో పంట పొలాలు చూపిస్తాను. పంట పొలాలు కూడా పండిపోవడానికి ఒక 2-3 డేస్ అయి ఉండింది. ఆ పంట పొలాలు కూడా నాశనం అయిపోయింది అనమాట. పెద్ద వర్షం, గాలి ఎదురుగాలు రావడం వల్ల ఆ పంట పొలం యొక్క వరి ధాన్యం అయితే కిందకి పడిపోవడం అనేది జరిగింది చూడండి. కిందకి అలాగే పంట పొలాలు ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు చూడండి. మొంథా తుఫాన్ కారణంగా అయితే మా వరి పొలాలు ఈ విధంగా అయిపోయి చూడండి. వరి ధాన్యం మొత్తం కిందకి పడిపోవడం అనేది జరిగింది. చాలా పంట నష్టం జరిగిపోతుంది చూడండి. ఇంకా పండడమే స్టార్ట్ కాకుండానే కిందకి పడిపోయి వాటర్ దగ్గర అలా ముంచుకొని పోతే అనమాట కుళ్ళిపోద్ది అనమాట ధాన్యం మొత్తం చూడండి. ఎంత బాగా కిందకి పడిపోయిందో చూడండి. నాకైతే చాలా కష్టతరంగా అనిపిస్తుంది అన్నమాట. మేము ఇంత కష్టపడి పండించుకున్న వరి ధాన్యం ఒకేసారి పెద్ద తుఫాను రావడం వల్ల నాశనం అయిపోయింది అనేసి పెద్ద బాధ తప్ప ఇంకేం లేదనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉదయం నుంచి ఈ రోజు వరకు సాయంత్రం వరకు డేట్ 28 తారీఖున ఉదయం పెద్ద మొంథా తుఫాన్ రావడం వల్ల చూడండి మా ఊరు గడ్డవాగు అయితే ఎంత పూర్తిగా వెళ్తుందో చూడండి. చూడండి పంట పొలాలు కూడా చాలా నాశనం అయిపోయాయి. పంట పొలాలు గొప్పలు కూడా పోయాయి అనమాట చూడండి. అలాగే ఒక పంట పొలం అయితే బాగా పూర్తిగా పండిపోయింది ధాన్యం చూడండి, వరి ధాన్యం చూడండి. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మొదటిసారి చూడడం అనమాట ఇంత పెద్ద గడ్డ పోతుంది అనమాట. దూరం జూమ్ నుంచి అయితే వేస్ట్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఆ దగ్గర వెళ్తే ఆశ్చర్యపోవచ్చు అనమాట. భారీ పెద్ద గడ్డవాగు అది చూడడానికి మామూలుగా కనబడుతుంది అనమాట. ఒకసారి పంట పొలాలు గొప్పులు పోయింది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
ఇదిగో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదైతే గొప్పు కింద పడిపోయింది అనమాట. పంట పొలం దగ్గర అదిమేసింది ఆ ధాన్యానికి. చూడండి ఎంత కష్టతరమైన విషయం చూడండి, చాలా బాధాకరమైన విషయం. అలానే చూడండి కింద కూడా అవతల పొలం దగ్గర చూడండి, అక్కడ కూడా గొప్పు పోయింది. చూస్తున్నారు కదా, పెద్దగానే పోయింది చూడండి. ఇలాగ చాలానే పంట పొలాలు నాశనం అయిపోయాయి ఫ్రెండ్స్ ఈ గొప్పులు పోవడం వల్ల. ఫ్రెండ్స్ మా పొలం గట్టు కోట అయితే ఆ విధంగా అయితే పడిపోయింది. చూస్తున్నారు, ఇదిగో కట్టి సంవత్సరం అయిపోయి ఉండింది అనమాట, కింద పడిపోయింది. చాలా బాధాకరమైన విషయం చూస్తున్నారా. అలాగే కింద వైపు చూసినా సరే అలాగే పడిపోయి ఉంది అనమాట. చూడండి ఇదిగో కింద పొలం దగ్గర అయితే పైకి పడిపోయింది అనమాట. చూడండి వరిని కూడా అదిమేసుకొని పోయింది రాళ్ళు. చూడండి ఆ విధంగా అయితే పడిపోయింది. చూడండి ఎంత హైట్ నుంచి అయితే చూడండి. ఈ 2-3 రోజుల వర్షాల కారణంగా ఇదంతా జరిగిపోయింది అనమాట. ప్రభుత్వం తక్షణమే మాకు నష్టపరిహారం ఇవ్వాలని అనుకుంటున్నారు మా రైతులు. మా ఇంట్లో కూడా మా నాన్నగారు కూడా అలాగే ఉన్నారు. చూస్తున్నారా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది 30,000 ఇచ్చి కోట కట్టించుకున్నాము. సంవత్సరం 2 సంవత్సరాలు కాకుండానే అయితే ఒక్క సంవత్సరంలోనే ఇంత పోయిందంటే మాకు కూడా చాలా బాధాకరమైన విషయం. ఇదిగో చూస్తున్నారా, అలాగే కింద పంట పొలాలు అలాగే చూడండి ఎంత నాశనం అయిపోయాయో. పంట పొలాలు స్టాండర్డ్గా లేకుండా మొత్తం కిందకు పడిపోయింది చూడండి. వాటర్ దగ్గర అయితే ముంచుకొని పోయింది. ఒక 2 రోజులు పోతే ఇంకా అలాగే ఉండిపోతే ఇంకా ఏమంటారు అది ఇంకా కూలిపోయే అవకాశాలు ఉంది అనమాట. చూస్తున్నారా బ్యాక్ సైడ్ ఈ పొలం దగ్గర కూడా అయితే కొండ సర్యాలు పైనుంచి అయితే విరిగి పడిపోయాయి చూడండి. ఆ కొండ సర్యాలు కింద విరిగి పడిపోవడం వల్ల అయితే ఆ విధంగా జరిగింది. చూస్తున్నారు కదా ఎంత పంట నష్టం జరిగిపోయిందో ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైనుంచి అయితే కొండ సర్యాలు ఆ విధంగా విరిగి పడడం వల్ల అయితే చూడండి ఈ పొలానికి అయితే వరి ధాన్యాన్ని అయితే అదిమేసింది అనమాట. చూడండి కొండ సర్యాలు విరిగి పడిపోయి చూడండి అంత పైనుంచి అయితే పడిపోయింది అనమాట. చూడండి ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఈ మొంథా తుఫాన్ వల్ల చాలా నష్టాలు జరిగిపోయాయి అనమాట. మా ఊర్లో కొన్ని ఇల్లులు కూడా కుప్పకూలిపోయాయి అనమాట. ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను మీకు చూడండి. ఆ పంట పొలాలు ఇంత నాశనం అయిపోయింది అనమాట. ఇది మా బాబాయ్ వాళ్ళ పొలం అనమాట. చూస్తున్నారు కదా ఎంత పంట నష్టం జరిగిపోయిందో. తక్షణ ఇప్పుడు మాకు ఏమంటున్నారంటే మా ఊర్లో రైతులందరూ మనకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, మనకు నష్టపరిహారం ఇవ్వాలి. మనం ఇంత పంట పండించుకున్నాం కదా, 6-7 నెలల కష్టపడి పండిస్తుంటే ఇంత పెద్ద వర్షం రావడం వల్ల అయితే మనకు ఈ మొంథా తుఫాన్ రావడం వల్ల ఇంత నష్టం జరిగిపోయింది అనేసి ఆందోళన పడుతున్నారు. తక్షణమే మనకు ప్రభుత్వం ఆదుకోవాలనేసి అనుకుంటున్నారు అందరూ. ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని నేను కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక పొలం మొత్తం నాశనం అయిపోయింది అనమాట. చూడండి పూర్తిగా ఒక కొండసరి విరిగి పడిపోవడం వల్ల చూస్తున్నారా పైనుంచి ఈ ఒక పొలం పూర్తిగా నాశనం అయిపోయింది అనమాట. చూడండి ప్రభుత్వం వెంటనే దీనికి నష్టపరిహారం కల్పించాలని ఈ చిన్న వీడియో చేసి చూపిస్తున్నాం అందరికీ. అందరూ షేర్ చేస్తారని నా మనవి. చూస్తున్నారు కదా ఇలా చాలానే మా ఊర్లో పంట పొలాలు నాశనం అయిపోయాయి అనమాట. చూస్తున్నారా ఇదిగో పైనుంచి అయితే ఈ విధంగా ఉంది అనమాట. చూడండి, కొండ చర్యలు మా ప్రాంతంలో మొత్తం ధ్వంసం చేసి పారేసి అనమాట. చూస్తున్నారా, పొలం మొత్తం నాశనం అయిపోయింది. దీనికి వెంటనే నష్టపరిహారం ఇప్పిస్తారని ప్రభుత్వానికి ఈ సినీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. కొంత వరి పంట పొలాలు అయితే కొంత స్ట్రైట్గానే నిలబడి ఉంది అనమాట, కొంత పడలేదనమాట. తక్కువ, ఇది కొని తీసుకొచ్చిన కావేరీ ధాన్యం అనమాట, అందుకే పడలేదు. పొట్టిగా పెరిగిపోయాయి కదా చూడండి, వరి మొలకలు పొట్టిగా పెరిగిపోయి అయితే ఈ విధంగా ఉంది కావున కిందకి పడిపోవట్లేదు. కొంత పొలాలు అయితే చాలా నష్టం జరిగిపోయింది అనమాట, పంట నష్టం చూడండి. అలాగే కింద పొలాలు కూడా చూడండి, ఇదిగో బాగా పండిపోతుంది అనమాట. చూడండి, ఇదిగో పండిపోతుంది. కానీ ఈ మధ్య 2-3 రోజులు వర్షాలకి ఇది కూడా కిందకి రాలిపోయే అవకాశాలు ఉంది అనమాట. వడగళ్ళు కూడా కిందకి పడిపోతున్నాయి అనమాట. చూడండి, దానివల్ల ధాన్యం కిందకి రాలిపోయే అవకాశాలు ఉంది అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ మధ్య పండిపోయినా సరే కోసుకోవడానికి అవ్వదు అనమాట. చూడండి ఎంత నష్టం జరిగిపోతుంది మొంథా తుఫాన్ కారణంగా. చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్, 28, 29 తారీఖు వర్షం వల్ల చూడండి మా పంట పొలాలంతా ఈ విధంగా మారిపోయాయి అనమాట. చూడండి, చాలానే పంట పొలాలు నాశనం అయిపోయాయి ఫ్రెండ్స్. పెద్ద కొన్ని పంట పొలాల పైకి నుంచి అయితే పెద్ద గడ్డ వచ్చి అయితే కొట్టుకొని పోయింది అనమాట. అటువంటి పొలాలు కూడా ఉన్నాయి, ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. కింద కూడా పొలాలు చూడండి ఏ విధంగా మారిపోయాయి చూడండి. ఇదిగో ఇంకా 2-3 రోజులు ఇంకా వర్షాలు బాగా రావడం అయితే ఇంకా ఈ పంట పొలాలలో ఉన్న ధాన్యం మొత్తం ఉండదు ఇంకా. అలాగే సోళ్ళు కూడా మొలిసిపోయింది అనమాట, విత్తనాలు వచ్చేసింది అనమాట. చూడండి, ఇదిగో చూడండి పంట పొలాలు ఈ విధంగా అయిపోయాయి అనమాట మా ప్రాంతంలో. చూస్తున్నారా ఫ్రెండ్స్, 28, 29 తారీఖున కురిసిన భారీ వర్షాలకు అయితే చూడండి మొంథా తుఫాన్ వల్ల చూడండి మా ఊర్లో చిన్న గడ్డ వస్తుంది ఫ్రెండ్స్, పెద్ద గడ్డ వచ్చింది అనమాట. నిన్న మొన్న అయితే భారీ ఎక్కువ వర్షాలు కురుస్తుండడం వల్ల బురదతో కూడుకున్న వాటర్ అయితే ఎక్కువ వెళ్తుండింది అనమాట. పెద్ద గడ్డ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అంత హైట్ నుంచి వెళ్తుండింది. నేనైతే ఒక 2-3 రోజులు పోయిన తర్వాత అయితే మార్నింగ్ గడ్డ దగ్గర వచ్చి అయితే ఈ చిన్న వీడియో చేసి చూపిస్తాను చూడండి. మీ ప్రాంతంలో కూడా గడ్డ వాగు దగ్గర నుంచి అయితే ఎంత పెద్ద గడ్డ వెళ్ళిందో లేదో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ 2-3 రోజులు వర్షాల కారణంగా అయితే నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు పెద్ద గడ్డ చూడలేదు ఫ్రెండ్స్. మా ఊర్లో గడ్డ వాగు దగ్గర అయితే ఈ 2-3 రోజులు పుట్టిన భారీ వర్షాలకైతే అంత పెద్ద గడ్డ అయితే చూస్తారా. ఈ పెద్ద గడ్డ అంటే కొన్ని పొలాల దగ్గర నుంచి అయితే అసలు గడ్డ వాగు అనేది లేదు. పొలాల పై నుంచి అయితే వాటర్ రావడం వల్ల ఆ ధాన్యం యొక్క మొలకలు మొత్తం ఈ మట్టి అందుకొని అయితే ఆ పై నుంచి అయితే వాటర్ వచ్చేసింది. అక్కడైతే చాలా పంట నష్టం అనేది జరిగింది. ఆ వీడియో కూడా మిమ్మల్ని పూర్తిగా చూపిస్తాను, ప్లస్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఈ చిన్న వీడియో. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గడ్డవో చూస్తున్నారా? ఇదిగో ఇక్కడ నుంచి అయితే అసలు వాటరే లేదనమాట. మీ 2-3 రోజుల్లో భారీ వర్షాల కారణంగా అయితే ఇంత పెద్ద గడ్డ అనేది చూడడం అనమాట. ఇక్కడ నిన్న మొన్న అయితే బురదతో కూడుకున్న వాటర్ అయితే చాలా ఎక్కువ లేదనమాట. ఈరోజు 2-3 రోజుల తర్వాత అయితే నేను వచ్చి అయితే ఈ వీడియో చేస్తున్నాను. గడ్డ అయితే తగ్గిందనమాట. ఆ రాళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలో వీడియో చేసి పెట్టుంటాను, ఒకసారి విజిట్ చేయండి. ఆ రాళ్ళు పైనుంచి అయితే హైట్, పొలం గట్టును అంత హైట్ నుంచి అయితే వాటర్ వెళ్ళిపోయింది. ఆ రాయి తర్వాత ఈ జామ చెట్టు పైనుంచి అయితే వెళ్ళిపోయింది అనమాట. అంత పెద్ద గడ్డ నేను పుట్టినప్పటి నుంచి ఈ మొంథా తుఫాన్ రావడం వల్ల అయితే నేను చూశాను. చూస్తున్నారా, ఈ పెద్ద గడ్డ రావడం వల్ల అయితే కొంత పంట నష్టం కూడా జరిగింది. ఆ పంట నష్టం వీడియో కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. మరుసటి రోజు వర్షం పడి తగ్గిన తర్వాత అయితే మా ఊర్లో క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. పెంకుటిల్లు పైకి నుంచి ఎంత బాగుందో చూడండి. ఇదిగో పాప ఎంత సూపర్గా ఉంది. నేనైతే చాలా సూపర్గా ఫీల్ అవుతున్నాను. కానీ ఒక్కొక్క బాధాకరమైన విషయం, నా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఆ ఇల్లు అయితే కుప్ప కూలిపోయింది. మొన్న 2-3 రోజుల వర్షాల కారణంగా అయితే కుప్ప కూలిపోయింది. గోడ మొత్తం తడిసిపోయి ఆ ఇల్లు అయితే ఇంకా ఏమంటారు గోడ కూలిపోయింది అనమాట. చాలా బాధాకరమైన విషయం. లోపలైతే అనేక రకాల వంట వస్తువులు కానీ, తర్వాత ఏవేవో పుస్తకాలు, బుక్స్, తర్వాత తబేలాలు అవన్నీ పెట్టి ఉండారు. అక్కడ బియ్యం బస్తాలు కూడా పెట్టి ఉండారు. అర్ధరాత్రి కుప్ప కూలిపోవడం వల్ల భయాందోళనతో ఆ లోపల ఉన్న తాతగారు వాళ్ళు కూడా భయపడి బయటకు వచ్చారు. అక్కడ ఉన్న వస్తువులు మొత్తం అయితే కొంత ఇటు వేరింటికి తీసుకురావడం జరిగింది. కొన్ని వస్తువులు అయితే అక్కడే ఉండిపోయాయి అనమాట. ఆ ఇంటి లోపల అయితే కొన్ని వస్తువులు అలాగే తడిసిపోయి అయితే పాడైపోయింది అనమాట. ఇటువంటి ఏమంటారు అది, ఈ ఇల్లుల్ని కుప్పకూలిపోయిన ఇల్లులకి నష్టపరిహారం వెంటనే ప్రభుత్వం ఇవ్వాలనేసి ఈ యొక్క ఇంటి వాళ్ళు అయితే అనుకుంటున్నారనమాట. అలాగే పంట నష్టం కూడా చాలానే జరిగిపోయింది, వాటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని నేను కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ మొంథా తుఫాన్ కారణంగా అయితే మా ఊర్లో భారీ పంట నష్టం కానీ ఆస్తి నష్టం కానీ చాలానే జరిగిపోయింది అనమాట. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడడం వల్ల మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయం కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఈ వీడియో పెద్దల వరకు చేరేదాకా షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు తోడు ఉండాలి. మంచి వీడియోస్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. మీరు.